Ravite Wellness Center, one stop permanent solution for chronic diseases with integrated treatment.
Hello viewers, welcome to iDream media. చాలామంది కొన్ని కొన్ని ప్రదేశాలకి చాలా ధైర్యంగా వెళ్ళిపోతుంటుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఆసుపత్రి పని, అదేవిధంగా పోస్ట్ మార్టం రూమ్ దగ్గరికి ఆ దరిదాపులు వెళ్ళాలంటేనే గుండె 101 కొడుతుంది అంటుంటుంటారు. సో అలాంటిది పోస్ట్ మార్టం రూమ్లోనే శవాలు వచ్చేటప్పుడు, మృతదేహాలు వచ్చేటప్పుడు, కుళ్ళిపోయిన మృతదేహాలు డిఫరెంట్గా అసలు వస్తుంటుంటాయి. వాటన్నిటితో సావాసం చేస్తున్న నారాయణ స్వామి గారితో అయితే మాత్రం మాట్లాడి అసలు పోస్ట్ మార్టం రూమ్ ఎలా ఉంటుందో, అసలు పోస్ట్ మార్టం అంటే ఏంటో, పోస్ట్ మార్టం చెయ్యడం ఎలా చేస్తారు, ఎలాంటి ఇంప్లిమెంట్స్ యూస్ చేస్తారు, సో ఇలాంటివన్నీ కూడా మీకు చూపించేందుకు నేనైతే వచ్చేసాను చీపురుపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి పోస్ట్ మార్టం గదికి. సో చాలామంది అనుకుంటారు ఇదంతా అవసరమని చాలామందికి తెలియాలి. ఎందుకంటే పోస్ట్ మార్టం రూమ్ అనేసరికి మనం ఒక భయాందోళనలో మాత్రమే ఉంటాం, కానీ అది కరెక్ట్ కాదు. అసలు లోపల వాడే పరికరాలు ఉంటాయి చూడండి, ఆ పరికరాలు ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా వాళ్ళు యూస్ చేస్తుంటారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ నారాయణ స్వామి గారిని అడుగుదాం. నారాయణ స్వామి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
పోస్ట్ మార్టం రూమ్ దరిదాపులు వెళ్ళడానికి ఈవెన్ ఏదైతే మృతదేహం ఉందో వారి తాలూకా బంధువులు కానీ ఎవరైనా సరే ఈ లోపలికి రావడానికి కూడా భయపడతారు.
అవును భయపడతారు.
ఇప్పుడు కొంత కొంత ఒక 100 మందిలోకి 20 మందికి వస్తున్నారు, చూస్తున్నారు, కానీ లోపలికి ఎవరైనా ఎంటర్ అవ్వనివ్వరు. సో అసలు ఏం సార్, పోస్ట్ మార్టం రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆ బాడీని ఏం చేస్తారు అసలు? అంటే ఇన్ని ఉన్నాయి, నేను రాగానే చూడగానే ఇవన్నీ బాడీకి అసలు ఎలా యూజ్ చేస్తారు కొంత డీటెయిల్గా.
Okay madam.
Yes.
ప్రతిది కూడా అవసరం బట్టి, కేసు యొక్క పరిస్థితిని బట్టి మాకు ఏది ఎలా యూజ్ చేయాలని చెప్పి మా సార్లు డాక్టర్స్ పర్యవేక్షణలో సార్లు ఏ విధంగా చెప్తే ఆ విధంగా ఆ ఒక బాడీ స్థితిగతులు బట్టి మనము ఈ మెటీరియల్ యూజ్ చేయడం జరుగుతుంది మేడం.
బాడీ రాగానే ఫస్ట్ అంటే ఇది బెడ్ కూడా చాలా నీట్గా ఉంది. అంటే బ్రతుకున్నప్పుడు ఎలాగా మనం వాళ్ళ చాలా మందికి వాల్యూ ఇవ్వలేము, బ్రతుకున్నప్పుడు ఎలా ఉన్నా సరే చనిపోయిన తర్వాత అయినా సరే వాల్యూ ఇవ్వాలనే విధంగా వారిని వేసే ప్లేస్ కూడా చాలా నీట్గా చేశారు ఇక్కడ.
ఇవ్వలేము. అదే మేడం.
ఎస్ సార్, బాడీ వచ్చిన తర్వాత ఇక్కడ వేస్తారు, ఓకే, అంతవరకు అంటే ఇంతవరకు ఓకే.
ఓకే.
అక్కడ వాటర్ అంటే హెడ్ ఉంటుందా, అటువైపు లెగ్స్ ఉంటాయా, ఒక డౌట్.
హెడ్ తూర్పు పక్క ఉంటుంది మేడం, అటుపక్క లెగ్స్ ఇటు పక్క పడమటి పక్క ఉంటాయి మేడం. వీళ్ళకల్లా పడవని బట్టి బాడీ పరిస్థితిని బట్టి మాకు డాక్టర్స్ మేడమ్స్ వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి వాళ్ళు ఏ విధంగా చేయాలి, ఏ కేసుకి, ఓ పాయిజన్ కేసు వచ్చింది అనుకోండి, పాయిజన్ కేసుకి ఏ ఏ మెటీరియల్ తీయాలి, ఒక యాక్సిడెంట్ బాడీ వచ్చింది దాన్ని ఏ విధంగా అది టేకప్ చేయాలి సార్లు చెప్తుంటే నేను ఒకటి వాళ్ళు చెప్పే విధంగా చేస్తూ ఉంటాను మేడం.
ఓకే. ఓకే సార్, బాడీని పెట్టిన తర్వాత మీరు అన్నట్టు పాయిజన్ కేసు కానీ కొంతమందిలో ఉండే అపోహ ఏంటంటే మొత్తం లోపల పార్ట్స్ అన్ని తీసి కుట్టేసి దగ్గరికి ఇచ్చేస్తుంటుంటారు, బాడీని ఏమీ ఉండదు, అలా ఉత్తి మొహాన్ని తీసుకువెళ్ళడమే అంటుంటారు. నిజమేనా?
అలా ఏం జరగదండి. ఫర్ ఎగ్జాంపుల్ పాయిజన్ కేసు వచ్చిందండి, దాంట్లో అది పాయిజన్ కేసు ఏ పాయిజన్ తీసుకున్నారనేది ల్యాబ్కి పంపిస్తారు material.
Okay.
Liver, kidney, stomach and intestine, small intestine, చిన్న పేగి, పెద్ద పేగి, బ్లడ్ శాంపుల్స్ సార్లు చెప్తారు. ఇవి కలెక్ట్ చేయాలి, ఇవి తీసి ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి మేడం.
చిన్నవి. ఓ, ఇవి వాటి కోసమేనా?
ఈ బాటిల్స్లో, ఇలాంటి బాటిల్స్లో లివరు, కిడ్నీ, హార్టు, సంథింగ్ సార్ కేసుని బట్టి వాళ్ళు తీయమన్న మెటీరియల్ బట్టి తీసి వీటిలో వేసి ప్యాక్ చేసి సీల్ చేసి మనం ల్యాబ్కి పోలీసు వారు ఆధీనం ప్రకారంగా వాళ్ళు వచ్చి దీన్ని తీసుకెళ్ళి ల్యాబ్కి ఇస్తారు మేడం.
హార్ట్ కానీ కేసుని బట్టి.
ఇవన్నీ కరెక్షన్ చేసి వాళ్ళకి ఇస్తుంటాం.
ఓకే, ఇక్కడ ఇన్ని ఉన్నాయండి. అసలు ఫస్ట్ ఈ తాళ్ళు దేనికోసం?
ఈ తాళ్ళు ఏంటంటే బాడీ రాగానే కిందని తాళ్ళు పరిచి దాని మీద తారుపన వేస్తాం మేడం. తారుపనేసి దాని మీద బాడీ వేస్తాం కట్టడానికి.
కట్టడానికి, ఆఫ్టర్ పోస్ట్ మార్టం అయిన తర్వాత కట్టడానికి ఇవి.
ఎస్, బాడీని వేసిన తర్వాత మళ్ళీ మనం తాళ్ళు కిందన పెట్టలేం కాబట్టి కుట్టేది అదే మేడం.
ఓకే, ఇవి ఇదేనా కుట్లు? ఈ దారం కూడా వెరైటీగా సాఫ్ట్ గా ఉంది, సిల్క్ చాలా డిఫరెంట్ గా ఉంది ఇది దారం కూడా.
సిల్క్ దారం.
అండ్ సార్ ఇవి బ్లేడ్స్ ఏంటి సార్? ఇవి వీటితోటే కట్ చేస్తారా?
అవి కటింగ్ బ్లేడ్స్ మేడం, కట్ చేస్తాం.
ఈ నార్మల్ మనం చూసే బ్లేడ్స్ ఫస్ట్ బాడీ రాగానే ఈ థ్రెడ్స్ వేస్తారు, థ్రెడ్స్ వేసి కింద టార్పాన్ వేసి అంటే టై చేసుకోవడానికి ఫస్ట్, తర్వాత ఈ ఓకే
కాదండి, కట్ చేస్తాం, తార్పణ వేస్తాం మేడం. అది ఉంచుతాం. కటింగ్ బ్లేడ్స్ మేడం ఇవి యాక్చువల్గా సిట్టింగ్ చేయరు, అది సిట్టింగ్ దిగింది.
Okay okay.
Cutting madam.
ఈ చిన్న బాటిల్స్ దేనికి సార్?
ఇందులో బ్లడ్ శాంపుల్స్ తీస్తాం మేడం. 10 గ్రామ్స్ బ్లడ్ శాంపుల్ తీసి ఆ కలెక్షన్ కేసుని బట్టి,
కేసుని బట్టి, క్రైమ్ దీన్ని బట్టి.
ఆ కేసు పరిస్థితిని బట్టి మా డాక్టర్స్ ఏ విధంగా చెప్తే ఆ విధంగా వాళ్ళ పర్యవేక్షణలో చేస్తాం.
సార్, ఎందుకు పోస్ట్ మార్టము సూర్యోదయం తర్వాత సూర్యుడు అస్తమించక ముందు మాత్రమే చెయ్యాలి అనేసి అని అంటారు, వాస్తవమేనా?
వాస్తవేనండి.
ఎందుకలా?
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పిఎం అనేది డాక్టర్స్ డ్యూటీకి అటెండ్ అయ్యేసరికి 9 o'clock attend అవుతారు మేడం. రౌండ్స్ ముందు ఓపీ చూస్తారు ఒక 1 అవర్ జస్ట్. ఈలో పోలీసు వారు వచ్చి ఇంక్వెస్ట్ 2 అవర్స్ రాస్తారు మేడం. ఈ డాక్టర్స్ చూసి రౌండ్స్ అయిపోయేలోపు ఇంక్వెస్ట్ కంప్లీట్ అవుతుంది.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లోనూ 10 నుంచి 11:30 12 లోపు ఇంక్వెస్ట్ అయిపోద్ది. డాక్టర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెంట్లు చూడడం అయిపోతుంది. ఆ తర్వాత పిఎంకి అటెండ్ అవుతారు మేడం.
చనిపోయిన తర్వాత ఆ బాడీని చాలా పవిత్రంగా, అంటే మేము బయట అనుకునేది ఏంటంటే లోపల ఎలా పడితే అలా తోసేస్తారు, ఎలా పడితే అలా లాగేస్తారు, వాళ్ళ పని అయిపోయిందా లేదా అని చూసుకుంటారు, లోపల ఉన్నది మన బంధువు, మన చుట్టం అంటారు, కానీ లోపల బాడీ ఎక్కడికి వచ్చిన తర్వాత అసలు మీరు ఎలా చూస్తారు దాన్ని?
యాక్చువల్గా మనిషి ఉండేటప్పుడు బతికేటప్పుడు చేసే సర్వీస్ కంట చనిపోయాక ఎంత వీలుంటే అంత వీలని అన్నట్టుగా చక్కగా లాస్ట్ సారి చూసేది అది ఒకసారి మేమే కాబట్టి మనం బాడీని చాలా చక్కగా డీల్ చేసి టేకప్ చేసి వాళ్ళకి ఏ సమస్య కూడా పోన్లే చనిపోయినా మా బాడీని మాకు బియ్యం చేసి చాలా చక్కగా అప్పచెప్పామనే అనే సందర్భాలు కొన్ని వందల్లో ఉన్నాయి మేడం. అంటే మరి అయిపోయింది అంతా, ఉన్నదైనా లాస్ట్ మినిట్ చూసినప్పుడైనా కొద్దిగా నీట్గా ఉండాలి కాబట్టి ఈ రూమ్తో సహా ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ రూమ్ నుంచే వెళ్తే వాళ్ళు వచ్చేసరికి మేము ఒక నరకంలోకి వచ్చామనే ఫీలింగ్ లేకుండా సేఫ్ అంతే.
అవును, బాడీ ఇక్కడికి వచ్చేసరికి ఫస్ట్ ఈ అట్మాస్ఫియర్ అంతా క్లియర్ చేస్తారు.
అది చేశాక మా వంతు మేము మ్యాక్సిమం చాలా చక్కగా చేసి పంపించాలనే అభిప్రాయంతో ఇప్పుడు మేము చూస్తాం మేడం.
సార్, ఈ ఇంప్లిమెంట్స్ అన్నీ ఉండాలంటారా పోస్ట్ మార్టం చేసేటప్పుడు కంపల్సరీగా?
ఉండాలి madam, definitely.
Dissection సంబంధించి అంతాను.
First of all cutting చేయాలి మేడం బాడీని, ఫస్ట్ కట్ చేయాలి బాడీని. ఆ కేసుని బట్టి లాస్ట్ టైం చెప్పాను, అది పాయిజన్ కేసు అయితే పాయిజన్ పరంగా, యాక్సిడెంట్లు అయితే యాక్సిడెంట్ పరంగా, హ్యాంగింగ్ అనుకోండి హ్యాంగింగ్ పరంగా, గ్రౌండింగ్ పరంగా ఆ యొక్క కేసుకి సంబంధించి మెటీరియల్ వాడడం జరుగుతుంది మేడం.
ఓకే, ఇది సిజర్.
సిజర్ దీన్ని
దీన్ని ఏమంటారు? జస్ట్ అలా చెప్పండి చాలు.
ఇది స్పోర్క్ మేడం.
ఇది దేనికి ఉపయోగిస్తారు?
ఇదే స్టెర్నమ్ బోను ఇక్కడ వస్తుంది మేడం. దాన్ని కట్ చేసేటప్పుడు తీసి దీంతో డీల్ చేస్తే అది పైకి లేస్తుంది మేడం. అప్పుడు కట్ చేయడానికి సింపుల్గా ఉంటుంది మాకు.
ఓకే, ఇదేంటి సార్ ఇది?
గ్రౌండింగ్ కేసు అది. ఇది మేడం, ఇది స్లైకింగ్ మేడం. అంటే లంగ్స్ కానీ లివర్ కానీ పట్టుకుంటే జారిపోతుంటాయి మేడం. కట్ చేసి పీస్, చిన్న పీస్ కట్ చేసేటప్పుడు దీన్ని పెట్టి హోల్డ్ చేసి కట్ చేస్తే కొద్దిగా గ్రిప్ దొరుకుతుంది.
ఓకే, ఓకే, వాటి కోసం ఈ చాక్స్ అన్ని కూడా చాలా షార్ప్ గా ఉంటాయి, నైఫ్స్ అన్ని.
షార్ప్గా ఉంటాయి మేడం.
సార్, కంపల్సరీగా సుత్తి అంటే మేము ఎలా అనుకుంటామంటే లోపల ఊహాగానాలు ఎన్నెన్నో ఎన్నెన్నో ఉంటాయి.
అలా ఏమన్నా
సుత్తితో కొడతారు, తల కొడతారా?
సుత్తి ఈ కత్తి యూజ్ చేసేది ఏంటంటే హెడ్ స్కల్ ఓపెన్ చేయాలి madam.
Okay okay
First of all skull open చేయాలి కాబట్టి ఇది ఫోల్డ్ చేసి దాన్ని ఫ్రెష్ చేయాలి మేడం.
okay okay.
స్కల్ని ఫ్రెష్ చేసి దాన్ని ఓపెన్ చేయాలి.
అది వెంటనే ఓపెన్ అయిపోద్దా? అది వెంటనే ఓపెన్, వెంటనే కొన్ని అది చూడండి
అవ్వదండి. ఈ పోస్ట్ మార్టం గారికి వచ్చేసరికి అన్నిటికి వచ్చేసరికి స్కల్లే మాకు కొద్దిగా ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతుంది మేడం.
ఇబ్బంది పెట్టుద్ది.
మిగతాదంతా
ఆ లోపల బ్రెయిన్ అంతా చూసేసరికి భయం వేస్తుంది,
మరి యాక్చువల్గా అయితే భయమే పడాలి. నైట్ ఇంటికి వెళ్ళేటప్పుడు, అన్నం తినేటప్పుడు, పడుకునేటప్పుడు కొంచెం వస్తుంటుంది.
భయం వస్తుంది.
అయినా మరి అలవాటు పడింది కాబట్టి ఇప్పుడు నేను ఒక 23 సంవత్సరాల నుంచి చేస్తాను మేడం, వాలంటరీగా చేస్తాను.
వాలంటీర్గా
వాలంటీర్గా
సార్, వాలంటీర్గా అంటే ప్రస్తుతం సమాజంలో ఉన్న మనిషి లాభం లేనిదే దేనికి చేయరు.
అంటే
నేను అంటానని ఇంకోలా అనుకోకండి, లాభం లేనిదే.
అవును మేడం,
వాలంటీర్గా 20 years బట్టి మీరు పోస్ట్ మార్టం రూమ్లో వచ్చిన బాడీస్కి వాటికి అంటే చేస్తున్నారు వైద్యుల ఆధ్వర్యంలో.
చేస్తాం, వైద్యుల ఆధ్వర్యంలో చేస్తాం.
కానీ అంటే ఒక చాలాసార్లు మాటలు విన్నాం, శవం మీద కూడా డబ్బులు ఏరుకుంటారు అనే మాట. అంటే నేను మిమ్మల్ని ఉద్దేశించి అనట్లేదు, నిజంగా చెప్తున్నాను.
అవును మేడం,
పోస్ట్ మార్టం ఇక్కడ అవుతుంటే బయటే బాడీకి ఇంత ఒక 1500, 2000 వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ కూడా చూడకుండా లోపల మీ బాడీ అవుతుంది, నీట్గా చేసి ఇవ్వాలంటే దాన్ని బయటే మాట్లాడతారంట. అది ఎంతవరకు వాస్తవం?
అది అంత అపోహ అండి, ఊహ. అది అలా అయితే ఎక్కడ జరగదు. ఎందుకంటే ఆ పనే చేయాలనుకుంటే ఇంకో విధంగా డబ్బులు సంపాదించవచ్చు. మాగము కష్టపడుతున్నాం, ఇచ్చేవాళ్ళు ఉంటే 1000 వేణు ఆశించడం తప్పులేదు. ఇవ్వని వాళ్ళ దగ్గర మనం అంత డిమాండ్ చేసి వాళ్ళని పీకు తినే పరిస్థితి రాదు. నాకు వచ్చినంతలో నేను కొంత ఫ్రీ సర్వీస్ చేస్తున్నాను. మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుసు, అనాథ శవాలు ఎక్కడున్నా నా సొంత బండి సొంత మనుషులతో ఏ రూపాయి ఆశించకుండా నేను అంత్యక్రియలు హిందూ సాంప్రదాయ ప్రకారంగా అంత్యక్రియలు
ఎస్, చేస్తుంటారు.
చేస్తుంటాను.
బట్ ఏంటంటే బయట ఒక మాట వినిపిస్తుంది, అంటే మీదని కాదు, ఎక్కడైనా ఒక బాడీ లోపలికి వెళ్ళిందంటే ఆ పేషెంట్, ఆ బాడీ తాలూకా పేషెంట్ సంబంధించిన వాళ్ళంతా కూడా బయటన అరే ఎంతో కొంత ఇస్తే మన వాడిది బాడీ పోస్ట్ మార్టం కొంచెం నీట్గా చేస్తారు, లేదంటే ఎలా పడితే అలా కొట్టేస్తారు, ఎలా పడితే అలా చేసేస్తారు అనేసని ఒక అంటే వాళ్ళ మనసులో ఒక చిన్న భావన.
చెప్పండి. అవునండి,
అందుకైనా సరే ఫైనాన్షియల్ స్టేటస్ ఉండే వాళ్ళు ఇవ్వగలుగుతారు, లేదంటే కొంతమంది ఎంతో కొంత అప్పో సప్పో చేసి ఇవ్వాలి, వాళ్ళు చేస్తున్నారు కదా అని అంటుంటారు. అంటే అది కాస్త ఇబ్బంది అని మీకు ఎప్పుడైనా అనిపిస్తుంటుందా, వాళ్ళు ఇబ్బంది పడతారేమో అలా అనేసి?
నేను వాళ్ళు ఇస్తామన్న దాంట్లో కూడా వాళ్ళు ఇచ్చే సమయంలో అక్కడ ఒక 100, ఇక్కడ ఒక 50, ఈ పక్కింటి కాడ, ఇరుగింటి కాడ, పొరుగింటి కాడ తీసుకొని ఇచ్చే సమయంలో నేను ఎన్నోసార్లు ఆలోచించాను, చూశాను కూడా. నాకు ఒక వెహికల్తో, నా వెహికల్తో తీసుకెళ్తే ఒక 1000 రూపాయలు ఇస్తామన్నారు అనుకోండి, అక్కడికి వెళ్ళి బాడీని దించాక వాళ్ళు 100 వీళ్ళు 50 అడిగేసి ఇచ్చేటప్పుడు నాకు ఒక 500 చాలుండి అనే రోజులు నాకు చాలా ఉన్నాయి. చాలా అంటే అది రియల్. అది ఈ మన చీపురుపల్లి కాడికి వచ్చేసరికి మిగతా అదర్స్ హాస్పిటల్స్లో అది ఎలా ఉంటుంది ఏంటంది నా వరకు తెలియదు. నా చీపురుపల్లి నియోజకవర్గం వచ్చేసరికి నా వల్ల ఇబ్బంది అయిందని ఇంతవరకు ఈ 20 సంవత్సరాల్లో ఎవరికి ఏ సమస్య లేదు. కుదిరినంత వరకు మానవతా దృక్పథంతో నేను చేస్తాను.
స్ప్రే కంపల్సరీగా ఉండాలా ఇక్కడ?
ఉండాలి మేడం.
ఎందుకు?
డీకంపోజ్ బాడీస్ వస్తాయి, అవి వచ్చేటప్పుడు మినిమం ఆ డీకంపోజ్ బాడీస్ మనకు కొంత ఆ స్మెల్ నుంచి ఈ కొంత విముక్తి
మీకు అలవాటు అయిపోతుంది కదా, అంటే ఎంత డీకంపోజ్ బాడీ వచ్చినా మాకు అనిపిస్తుంది ఏమో కానీ మీకు అనిపించదు కదా, అసలు స్మెల్ కానీ ఏమీ పెద్దగా అనిపించదు కదా.
అయిపోతుంది మేడం. మరి ఇంకా అదంతే, అందులో నీలమైపోయాం, మరి అందులో మమకం అయిపోయాం తప్ప మరి ఇంకా వేరే అనిపించదు. ఎన్నో శవాల్ని నేను చెరువులు అంట
ఇప్పటికి అంటే ఇక్కడ పోస్ట్ మార్టం సంబంధించి మీరు పాల్గొన్న ఎన్ని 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 పోస్ట్ మార్టం దీంట్లో మీరు పాల్గొన్నారు?
నాకు తెలిసి 1850 దగ్గర, 1850 నుంచి ఈ 22 ఇయర్స్లో ఒక 1850 వరకు నాకు లెక్కకు వచ్చాయి.
బాడీస్కి పోస్ట్
ఇంకా లేనివి చనిపోయినవి, నార్మల్ డెత్లు గట్రా చనిపోయినవి ఎన్నో తీసుకెళ్ళి ఉంటాను.
చిన్నపిల్లలవి ముఖ్యంగా లేడీస్వి చేసేటప్పుడు శుభ్రంగా అదే పాయిజన్ తీసుకునే ముందు ఫుల్గా తినేసినట్టు అంటే లోపల ఫుడ్ అన్నీ తెలుస్తాయా?
తెలుస్తాయి మేడం,
లోపల ఏం తిన్నారు ఏంటి ఫుడ్ ఉంటుందా కడుపులోనే?
తెలుస్తుంది. ఫుడ్ ఉంటుంది మేడం, గ్యారంటీకి డెఫినెట్గా ఉంటుంది.
పోస్ట్ మార్టంకి వచ్చేటప్పుడు హ్యాంగ్ చేసుకున్నా
అది ఇంకా జీర్ణం అవ్వదు కాబట్టి ఫుడ్ ఏదైనా తీసుకునేటప్పుడు గ్యారంటీగా కట్ చేసేటప్పుడు స్టమక్ కట్ చేస్తాం. స్టమక్లో పాయిజన్ కేసు వచ్చిందనుకోండి, స్టమక్ కట్ చేసేటప్పుడు అందులో ఎవ్రీథింగ్ మనం ఏది తీసుకున్నా అది మొత్తం ఉంటుంది. దాన్ని కూడా శాంపుల్కి పంపిస్తాం, ల్యాబ్కి పంపిస్తాం,
చిన్నపిల్లల బాడీస్ చేస్తారు కదా, అసలు ఆ సందర్భం రాకూడదు.
చేస్తాం. రాకూడదు,
కానీ చిన్నపిల్లల బాడీస్ యాక్సిడెంట్ కేసెస్ కానీ ఏమైనా వచ్చేటప్పుడు అసలు చిన్నపిల్లల్ని పట్టుకోవడానికే యాజ్ ఏ ఉమెన్గా, సారీ యాజ్ ఏ మెన్గా మనం ఎలా అంటే దగ్గరికి వెళ్ళడానికి కూడా భయం కాదు, కానీ అదొక తెలియని భయమే, భయం అయితే కాదు కానీ తెలియంది.
భయమే
చిన్నపిల్లలు అనేసరికి మనం వెళ్ళడానికి సాహసించలేము.
మనసు.
అలాంటిది వాళ్ళని కట్ చేసేటప్పుడు పాపం అపం శుభం తెలియని చిన్నపిల్లలు వాళ్ళ ఫేస్ కూడా చూస్తుంటే ఇన్నోసెంట్గా అనిపిస్తుంటుంది.
సో అది వాస్తవమే.
అప్పుడు
అటువంటి సందర్భాల్లో కూడా చాలాసార్లు మనసుకు బాధ అనిపించిన పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి తప్పదు, అక్కడ పిఎం చేయాలి, what do what అని తెలుసుకోవాలి. తెలుసుకోవాలనేటప్పుడు మరి సార్లు ఉంటారు కాబట్టి మరి వాళ్ళు చెప్పినప్పుడు మనకు చేయక తప్పదు. మాకు మనసు కలిసివేస్తుంది ఆ సమయంలో, కానీ మరి భగవంతుడి మీద భారం వేసి చేయక తప్పదు.
సరే, మీరు 1800 దాటి పైచిలుకు పోస్ట్ మార్టంలో పాల్గొన్నాను, పోస్ట్ మార్టం చేశాను బాడీస్ని వైద్యుల ఆధ్వర్యంలో అంటున్నారు కదా. ఇన్ని దాంట్లోనే మీకు బాగా అంటే ఈ మధ్య వచ్చింది ఇక్కడికి పోస్ట్ మార్టం రూమ్, అప్పుడు ఇంకో దగ్గర ఉండేది, ఆ వేరే ఏరియాలో పాత హాస్పిటల్ దగ్గర ఉండేది.
అవునండి, పాత హాస్పిటల్లో ఉండేది.
అక్కడ కావచ్చు, అక్కడ కూడా మీరే మేబీ ఉండి ఉంటారు, అక్కడ కావచ్చు ఇక్కడ కావచ్చు.
అవును,
ఇన్ని బాడీస్లోని అసలు ఇలాంటి బాడీని నేను ఎప్పుడూ చెయ్యలేదు, ఏంటి ఇంత క్రిటికల్గా ఉంది అని ఎప్పుడైనా అనిపించింది ఒక బాడీ?
ఒక బాడీ వచ్చింది మేడం.
సుమారుగా ఒక 3 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఏడికి గ్రామం ముందు తోటలో ఒక వృద్ధురాలు చనిపోయింది. కాలిపోయి తోట కాలి చనిపోయింది. సో ఇంక్రూడ్ ఏదో జరిగింది. ఆ బాడీ కనుక్కోవడానికి ఒక 5-6 డేస్ పట్టింది. ఆ సమయంలోన ఆ బాడీని పైకి పెద్ద లోయ నుంచి మీద తీయడానికి చాలా ఇబ్బంది పడ్డాను. అటువంటి సమయంలో మేము ఏదో కొంత హెల్ప్ చేస్తాం అనే వాళ్ళు ఎవరు కూడా నా ఇరుమైలు కాదు కదా, మినిమం ఒక 100 మీటర్స్ దూరంలో ఉన్నా తప్ప ఎవరు నా దగ్గరికి రాలేదు. ఆ బాడీని తీసుకురావడం అంతా తీయడం అంతా ఒక ఎత్తు అయితే, Mortuary కి తీసుకొచ్చి పిఎం చేయడం అనేది అది చాలా ఇబ్బంది పడ్డాను. ఫస్ట్ అండ్ లాస్ట్ టైము అంత ట్రబుల్ పడిన బాడీ అన్నాడు.
పురుగులు పడుతుంటుంటే ఒక్కొక్కసారి పురుగులా
దారుణంగా పురుగులు పడి మరి ఎలా ఉందంటే ఎక్కడ పట్టుకుంటే అక్కడ మొక్క మొక్కలు
బర్న్ అయిపోయింది, కాలిపోయింది.
బాగా బర్న్ అయిపోయి కాలిపోయి, మామూలు డెత్ అయితేనే పురుగులు పట్టింది కొంతలో కొంత, ఇంకా బర్న్ అయ్యి కాలిపోయిన దానికి పురుగులు పట్టి అంటే అది చెప్పలేని పరిస్థితి అనమాట. బాడీది మొత్తం వచ్చేస్తాయి మేడం.
ఇవన్నీ వచ్చేస్తుంటాయా కొన్ని కొన్ని బాడీస్ పురుగులు?
కొన్ని బాడీస్ అయితే జస్ట్ ఇలా పట్టుకుంటే ఒక రాడ్కి సిమెంట్ అంటితే ఎలాగైతే తీస్తూ వచ్చేస్తుందో అలాగే దుమ్ము నిండిపోతుంది మేడం. దుమ్ము నిండిపోయి ఆ మొక్కలు మొత్తం చేతులకు వస్తాయి.
నారాయణ స్వామి గారు, అంటే చావుల్లో కూడా పుట్టుకప్పుడు ఏమో కానీ చావుల్లో కూడా గొప్పోడు పేదోడు చావులు అనేవి ఉంటుంటాయి.
చెప్పండి మేడం. ఉంటాయి.
ఈ రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత అంటే చనిపోయిన మనిషి ఇంకా చనిపోయిన అనుకున్న గొప్పోడు చావు పేదోడు చావు అని ఉంటది అంటున్నాను కదా. సో అలాంటిది ఎవరైనా మహా గొప్ప వాళ్ళు, లేదంటే రాజకీయ నాయకులు, లేదంటే డబ్బున్న వాళ్ళు, వాళ్ళ బాడీస్ వచ్చేటప్పుడు మీరు ముందు అలర్ట్ అవుతారా?
అవును మేడం.
బాబాయ్ వాళ్ళు బాగా పేరున్న వాళ్ళు, వాళ్ళ బాడీ వస్తుంది, మనం చాలా జాగ్రత్తగా. లేదు ఎవరైనా మీ పని ఇంతేనా
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేడం గారు, ఇక్కడికి వచ్చేటప్పుడు ఇక అది లాస్ట్ మినిట్, ఇక్కడ అంతా సమానమే.
ఈ రూమ్లోకి ఎంటర్ అయ్యారు?
ఈ రూమ్లోకి ఎంటర్ అయ్యాక అది తను అక్కడ బతుకున్నంత వరకే పేదోడా ధనవంతుడా అనేది బయట వరకే. ఎప్పుడైతే చనిపోయి ఈ రూమ్లోకి అటెండ్ అవుతారో అక్కడ మాకంతా సమానమే, అందరూ ఒకటే. అందులో మరి ఎటువంటి తేడా ఉండదు, తేడా చూపడానికి ఏముండదు అక్కడ.
అదే మృతదేహం తాలూకు బంధువులు మీకు బయట రిక్వెస్ట్ చేస్తారా, బాబు పోస్ట్ మార్టం ఆవిడకు బాగా చెయ్యమ్మా అనేసి అని అంటారు కదా. వాళ్ళకి అది తెలియదు, ఏమనేది తెలియక ఆ బాగా చెయ్యంటే ఏం చేయాలి, అసలు ఎలా చేయాలి?
తెలియదు మేడం. అక్కడికి వచ్చేసరికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాయిజన్ కేసు వచ్చింది మేడం. కొందరు పెద్దవాళ్ళు ఉంటారు, లేదా కొంత తెలిసి తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే పోస్ట్ మార్టం చేయకంటే ఏమైనా ఇచ్చినాడు చెయ్యండి, పోస్ట్ మార్టం జరగకంటే కొద్దిగా చూడండి. అది జరగని పని మేడం. ఎందుకంటే పిఎం చేయందే ఏ పాయిజన్ తీసుకున్నాడో ఎలా చనిపోయాడో తెలియదు.
తెలియదు.
అలా చేయకుండా ఇవ్వాలనుకుంటే డాక్టర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అది వాళ్ళకి తెలియని అపోహతో అలాగిచ్చేయండి ఎలాగిచ్చేయండి అంటారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం డాక్టర్స్ వాళ్ళకి యాజ్ పర్ రూల్ ఎలా ఉంటే అలా చేయమని చెప్తారు. మేము ఆ డాక్టర్స్ చెప్పిన విధానంగా మేము చేసుకుంటూ పోతాం.
మరి ఉప్పు ఎందుకండి ఇక్కడ ఇంత సాల్ట్ ఇవన్నీ ఉన్నాయి, సాల్ట్ దేనికోసం?
ఈ తీసే మెటీరియల్ లంగ్స్, కిడ్నీ, లివర్ ఇవి ఈ సాల్ట్లో వేస్తే అవి డ్యామేజ్ అవ్వవు మేడం, డీకంపోజ్ అవ్వదు, నెక్స్ట్ పురుగు పట్టదు, సేఫ్ సైడ్ అనమాట.
ఎక్కువ డీకంపోజ్ అవ్వకుండా. ఎంతసేపు ఉంచుతారు ఇక్కడ? ఇక్కడే ఉంచుతారా?
ఉంటారు 1 month 2 months ఉంటాయి మేడం.
ఎన్ని రోజులు?
కొన్ని కేసులు బట్టి లిక్విడ్ వేస్తాం మేడం.
ఉప్పులోనే లిక్విడ్ వేస్తారా?
అవును మేడం, లిక్విడ్
ఓకే, ఇవా ఈ లిక్విడ్స్లో వేసి ఉప్పు వేసి పెడతారు.
వేస్తాం మేడం.
ఓకే, సో ఏదైతేనే అందరం బతుకున్నంత వరకే, ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ సమానమే.
అంతే
అయితే గొప్ప పుట్టుక గొప్ప చావు అంటుంటుంటారు కదా. సో చావు అనేది కూడా గొప్పగా రావాలి. ఇలాగా అంటే ఎవరైనా కోరుకునేది ఏంటంటే నిద్దట్లో అలా కళ్ళు మూసుకొని పోతే చాలు దేవుడా, అలాంటి చావు నువ్వు. కానీ ఈ పోస్ట్ మార్టం రూముల్లోకి వచ్చి మా బాడీస్ని కట్ చేసుకొని దేవుడా ఆ నరకం అయితే వద్దనే ప్రతి ఒక్కరు కోరుకుంటుంటున్నారు కదా, అది వాస్తవమేనా?
కావాలి. అది వాస్తవేనండి. మరి అనుకూల పరిస్థితులు బట్టి దైవదినం ఇక్కడికి రావాలని రాసి పెట్టుకుంటే రాక తప్పరు.
దైవాధీనం అంతే.
ఇక్కడికి వచ్చినా కూడా కొంత హ్యాపీగా ఉంది, పరిసర ప్రాంతాలు కూడా బాగున్నాయని మనసు కొంత తృప్తి పడే వాళ్ళు కూడా ఉన్నారు మేడం. లాస్ట్ టైం అయితే పాత హాస్పిటల్ కూడా అసలు ఆ రూము ఇరుమైలు అనడానికి చాలా ఇక్కడికి వచ్చాక సూపరింటెండెంట్ గారు ఆధ్వర్యంలో
బాగుండేది కాదు. వెలుతురు కూడా ధారాళంగా రావాలి అంటారు కదా.
మా నాయకులు ప్రోత్సాహంతో రూమ్ మంచిది కట్టారు. దీన్ని ఈ రోజుకి చక్కగా మెయింటైన్ చేసుకొస్తూ మన ఇల్లా చూసుకుంటున్నాం. మరి మీరు చూస్తున్నారు రూమ్ పరిస్థితి గట్రా.
అంటే ఇది శవాల గది అయినప్పటికి కూడా ఇది మీకు దేవాలయంతో సమానం.
మాకు దేవాలయం, మాకు శివాలయంతో సమానం, శవం శవం సమానం.
శవం శివంతో సమానం. ఎస్ ఎస్, చూసారు కదా, చాలా మంది అనుకుంటుంటారు కదా పోస్ట్ మార్టం రూమ్లో ఏం చేస్తారు, అసలు పోస్ట్ మార్టం చేసేవాళ్ళు సరిగ్గా చేస్తారా, ఏముంది కస కస కోసి పడేస్తుంటారు, వాళ్ళకి జాలి ఉండదు, వాళ్ళకి దయ ఉండదు అని చాలా రకాలుగా అనుకుంటారు. కానీ అలా ఉండదు. ఆయన చూసిన తర్వాత ఆయన మాటలో తెలుస్తుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే బాడీ ఉందో శవాన్ని శివంలా భావిస్తారు. ఎన్నో బాధలు అనుభవించి ఉంటారు, ఎంతో నరకం అనుభవించి ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ప్రశాంతంగా వారి ఆఖరి మజిలీలో మేము కూడా భాగస్వాములు అవ్వాలి, వారి కుటుంబ సభ్యులకి ఎంతే జాగ్రత్తగా అప్పచెప్పాలి అనేసి అని అదే ఆలోచనతో 1800 పైచిలుకు పోస్ట్ మార్టంలో ఆయన కూడా పాల్గొన్నారు. సో నారాయణ స్వామి గారు చెప్పిందంతా కూడా కాస్త భయం వేసిన ఆలోచింపజేసేలా ఉంది. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, iDream media, Vizianagaram.